మంత్రివర్గ విస్తరణపై సంక్లిష్టత కొనసాగుతోంది. సామాజిక వర్గాల సమీకరణలు, ఆశావహుల్లో తీవ్ర పోటీతో కాంగ్రెస్ అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతుంది. కేబినెట్ విస్తరణకు ఎంత సమయం పట్టొచ్చనే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్ రెడ్డి, మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన పరిణామాలపై తాజా సమాచారం ఏంటి?
పవిత్ర, మంత్రివర్గ విస్తరణ వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏఐసిసి కూడా నిర్ణయం తీసుకోలేని పరిస్థితి నెలకొనింది. వాస్తవానికి ఈవేళ మంత్రివర్గ విస్తరణ సంబంధించి ప్రమాణ స్వీకారం ఉండాల్సి ఉంది. అయితే గత గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న ఈ పరిణామాల దృష్ట్యా అధిష్టానం ఎటు తేల్చుకోలేక ఎవరిని మంత్రివర్గం తీసుకోవాలన్న నిర్ణయం నిర్ణయం పైన ఎటు తెలుసుకోలేకపోతుంది. ఇప్పటికే ఇప్పటికే పెద్ద ఎత్తున మంత్రివర్గ విస్తరణకు సంబంధించి మంచి పదవుల కోసము పోటీ పడుతున్నారు. సామాజిక వర్గాల వారిగా తీసుకున్నట్లయితే కూడా దాదాపు ఇరవై మంది దాకా ఈ మంత్రివర్గ మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము మనం కూడా చూసినట్లయితే మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా మనకు పద్దెనిమిది మంది మంత్రివర్గంలో ఉండాల్సింది. అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో సహా కలిపితే పన్నెండు మంది ఉన్నారు. మరో ఆరు మంది కొత్తగా మంత్రి మంత్రివర్గంలో చేర్చుకునే దానికి అవకాశం ఉన్నది. అయితే నలుగురిని మాత్రం భర్తీ చేసి మిగిలిన మరో రెండు అడ్డు పెట్టాలని చెప్పేసి ఏఐసిసి భావించింది. అందులో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒకరిని కానీ ఇద్దరిని కానీ తీసుకోవాలని, అదేవిధంగా బీసీ సామా అత్యధిక జనాభా కలిగిన బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరిని తీసుకోవాలని యోచించింది. అదేవిధంగా ఎస్సీకి సంబంధించి ఒకటి కూడా తీసుకోవాలని దాదాపు ఒక నిర్ణయానికి వచ్చినట్టు. అయితే ఆ ఈ విషయంలో ఈ విషయంలో రాష్ట్ర కోర్ కమిటీ అంటే ఏదైనా రాష్ట్రానికి సంబంధించిన అంశాలలో పెద్ద పెద్ద నిర్ణయాలలో ఈ కోర్ కమిటీ నిర్ణయమే తుది నిర్ణయం అవుతుంది. ఈ కోర్ కమిటీకి సంబంధించి గత నెల అసెంబ్లీ కొనసాగుతున్న సమయంలోనే అధిష్టానం పిలుపు మేరకు కోర్ కమిటీ సభ్యులందరూ వెళ్లారు. అయితే కోర్ కమిటీ సభ్యులందరూ ఏకాభిప్రాయంతో ఏ విషయం చెప్పలేదు. వాళ్ళందరినీ కూడా వేరువేరుగా అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్పారు. కాబట్టి కోర్ కమిటీ నుంచి వచ్చిన అభిప్రాయాలన్నీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ భిన్నాభిప్రాయాలను వాళ్ళు క్రోడీకరించి క్రోడీకరించి మంత్రివర్గంలో చేరికలకు సంబంధించి ప్రకటన చేయాలని వాళ్ళు అనుకుంటారు. ఇంతలోపలే రాష్ట్రం నుంచి మరికొన్ని డిమాండ్ అంటే ఎవరై ఎప్పుడైతే కోర్ కమిటీ అభిప్రాయాలు చెప్పొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మంత్రివర్గ విస్తరణ పైన ప్రచారం జరిగింది. ఎవరెవరికి ఉండబోతుందనే ఊహాగానాలు పెద్ద ఎత్తున మీడియాలో రావడంతో మిగిలిన వర్గాలు తమకు దక్కవన దక్కవన్న ఆలోచనతో తమ తమకు కూడా కావాలన్న ఒక డిమాండ్ తో అధిష్టానం ముందుకు వెళ్ళాయి. కొన్ని వర్గాలు లేఖలు రాసి సరిపెట్టుకోక మరికొన్ని వర్గాలు నేరుగా కూడా పోయి కలిశాయి. ప్రధానంగా మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో గెలిచిన వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా అధిష్టానాన్ని కలిసి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఖర్గే, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీళ్ళందరూ కూడా లేఖలు రాశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హైదరాబాద్ సంబంధించి, రంగారెడ్డికి సంబంధించి మొత్తం ఆరు మంది మంత్రులు ఉండేవారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మంత్రివర్గంలో స్థానమే లేదు, అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో తమకు అవకాశం కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాభాను మొత్తం కూడా దృష్టిలో పెట్టుకుంటే నలభై రెండు శాతము ఈ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉన్నది కాబట్టి అత్యధిక జనాభా ఉన్న ప్రాంతం ప్రాంతానికి ప్రాంతానికి సంబంధించి ప్రాతినిధ్యం ఉండేటట్టుగా చూడాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేశారు. మరోవైపు రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కొంత పార్టీ బలోపేతం కావాలంటే కూడా మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించడం ముఖ్యమని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేశారు. ఇది ఇలా ఉండగానే దొంతి మాధవరెడ్డి తాను మూడు సార్లు ఎమ్మెల్యేనైనారు కాబట్టి తనకు కూడా మంత్రివర్గంలో స్థానం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా లంబాడీలు అంటే ఇప్పుడు వరకు ఆదివాసీలు మాత్రమే, అంటే సీతక్క మంత్రివర్గం కొనసాగుతుంది, లంబాడీలకు ఒక మంత్రివర్గ స్థానం ఇవ్వాలని చెప్పేసి కూడా చాలా కాలంగా డిమాండ్ ఉండాలి. అయితే ఎప్పుడైతే ఎస్టీకి మంత్రివర్గంలో స్థానం ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి ప్రచారం జరిగిందో లంబాడీలంతా కూడా ఏకమయ్యి లంబాడీలకు సంబంధించిన ప్రతినిధులంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి లేఖలు రాయడం జరిగింది, తమకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి. మరొక వైపు ఏదైతే మాల మాదిగ రెండు సామాజిక వర్గాలకు సంబంధించి కూడా ఈ దీని మీద కొంత ప్రతిష్టంభన నెలకొని చెప్పొచ్చు. మా వివేక్ పెద్దపల్లి చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ మంత్రివర్గంలో స్థానం ఖరారైంది దాదాపు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఊహాగానాలు రావడం, ప్రచారం జరగడంతో మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రజాప్రతినిధులందరూ కూడా ఏకమై వాళ్ళందరూ కూడా పిసిసి అధ్యక్షులతో పాటు ఏఐసిసి నాయకులు కూడా వాళ్ళు లేఖలు రాయడం జరిగింది. తమ తమ సామాజిక వర్గానికి కూడా మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తారని అని చెప్పి వాళ్ళు పోయి నేరుగా కలవడము కూడా జరిగింది.
Okay
దీంతో ఇలా వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఏఐసిసి మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడంతో ఏఐసిసి ఏదైతే కోర్ కమిటీ అభిప్రాయాలు తీసుకొని క్రోడీకరించి ఒక నిర్ణయానికి రావాలని దాదాపు ఒక నిర్ణయానికి రావాలని నిర్ణయించుకున్న తరుణంలో వీళ్ళందరూ కూడా పోయి ఏఐసిసి మీద ఒత్తిడి తీసుకురావడంతో వాళ్ళు ఎటు పోలేని పరిస్థితి, ఎటు తేల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఏఐసిసి కూడా మధ్యలో విస్తరణ ఒక తలనొప్పిగా మారిందని చెప్పి చెప్పవచ్చును. అయితే ఏఐసిసి దగ్గర ఉన్న ఫార్ములా ప్రకారం నలుగురిలో ఒక ఒక రెడ్డికి, ఒక బీసీకి, ఒక ఎస్సీకి ఇచ్చి హైదరాబాద్ సంబంధించి నలు ముగ్గురు పోటీలో ఉన్నారు. ఈ ముగ్గురులో ఎవరికి ఇవ్వాలని చెప్పి ఒకటే తెలుసుకోవాలనుకున్నారు.
okay right Tirupal.